ఓ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, ఈరోజైతే మేమైతే దుంపలను అనేది ఏ విధంగా బయటికి తీస్తామో, అలాగే మేము తీసిన దుంపలు అనేవి బయట వాళ్ళకి ఎంత ధరకైతే అమ్ముడుపోయాయో మీకైతే ఈరోజు చూపిస్తాను.
జాయిగా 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 కంగారు పడకు.
ఓ ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, మొత్తం దులపాలన్నమాట, మట్టి అయితే పట్టేస్తూ ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరైతే దుంపలు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, మేమైతే తీసుకున్న దుంపలన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాం అన్నమాట. అలాగే మేమైతే తీసుకున్న దుంపలన్నీ మొత్తం వేరువేరుగా నరికేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మొత్తం వేరు చేసేయాలి దుంపలు అనేది. అలాగే తర్వాత దుంపలకి అయితే మొత్తం మట్టి అయితే పట్టేసి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మట్టి అయితే శుభ్రంగా మనం అయితే తీసేసుకోవాలన్నమాట. దుంప మొదట అలాగే చివరి భాగాన్ని అయితే మేమైతే శుభ్రంగా తొలగించేసుకున్నాం అన్నమాట. అలాగే మేమైతే దుంప పరిమాణాన్ని బట్టి మేమైతే దుంపలను అనేవి వేరు చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, అటువైపు కొన్ని దుంపలు ఉన్నాయి, అలాగే ఇటువైపు వచ్చేసి పెద్ద పరిమాణం గల దుంపలు అనేవి వేరు చేసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా చివరిగా ఈ దుంపల ధర అయితే ఎంత పడిందంటే మేమైతే కేవలం ఇరవై రూపాయలకి మాత్రమే కేజీ వచ్చేసి ఇచ్చేసాం అన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే అతనికి కూడా కొంచెం ఆదాయం అనేది మిగులుతుందని. ఫ్రెండ్స్, ఈ షార్ట్ వీడియో ఎలా అనిపించింది మీకు? ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.